అంటే ఎక్కడైతే ట్రీట్మెంట్ ప్లాంట్లో ఈ క్లోరినేషన్ కోసంగా టూ పీపీఎం అక్కడ కానీ ఉంచితే అది ఎండ్ పాయింట్ అంటే లాస్ట్ ట్యాప్ వచ్చేసరికి మినిమం పాయింట్ టూ పీపీఎం ఉండాలనేది స్టాండర్డ్. అలా ఉన్నప్పుడు క్వాలిటీ ఆఫ్ వాటర్ ఉంటుందని దానికోసం యాక్చువల్గా ఇప్పుడు కమిషనర్ గారితో వాళ్ళ అధికారులతో రావడం ఇక్కడ ఎండ్ ట్యాప్లో యాక్చువల్గా ఈ ఏరియాలో చెక్ చేసాం. చెక్ చేస్తే అది స్టాండర్డ్స్ ప్రకారం ఉంది. ఏ స్టాండర్డ్స్ అయితే ఉందో ఆ స్టాండర్డ్స్. ఈరోజు దాదాపు ఈ యొక్క విజయవాడ విజయవాడ సిటీలో విజయవాడ కార్పొరేషన్లో దాదాపు డైలీ ఒక ఆరు వందల శాంపిల్స్ తీశారు.
సార్, ఈ రోజు
ఆరు వందల శాంపిల్స్ యాక్చువల్గా తీయటం జరిగింది. వాటన్నిటిలో కూడా యాక్చువల్గా నెగిటివ్ ఉంది. నెగిటివ్ అంటే ఎటువంటి ప్రాబ్లం లేదని. ఈరోజు నెల్లూరు పాపులే ఈ పాపులేషన్ తీసుకుంటే ఈ విజయవాడ కార్పొరేషన్ దాదాపు పన్నెండు లక్షల పైన పాపులేషన్ ఉంది. రెండు వేల పదకొండు సెన్సస్ ప్రకారం అయితే పది లక్షల ముప్పై నాలుగు వేల మూడు వందల యాభై ఎనిమిది. రెండు వేల ఇరవై ఒకటికి అది పన్నెండు లక్షల నలభై ఒక్క వేలు అన్నారు. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ పాపులేషన్ యాక్చువల్గా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది అర్బన్ ఏరియాస్లో. వీళ్ళకి వాటర్ సప్లై ఈరోజు one eighty seven M L D supply చేస్తున్నారు. నూట ఎనభై ఏడు ఎమ్ఎల్డి వాటర్ అంటే పర్ హెడ్ ఒక్కొక్కరికి one fifty litres per head ఈరోజు వాటర్ ఈ యొక్క విజయవాడలో విజయవాడ కార్పొరేషన్లో సప్లై చేస్తున్నారు. డైలీ టూ టైమ్స్ చేస్తున్నారు. మొత్తం ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల పన్నెండు హౌసెస్ ఉంది. అయితే జనరల్గా ఏంటంటే ఈ యొక్క రైనీ సీజన్లో వర్షాలు వచ్చినప్పుడు ఎక్కడైతే డ్రైన్స్లో ఓపెన్ డ్రైన్స్ ఎక్కడైతే ఓపెన్ డ్రైన్స్ ఉంటాయో ఓపెన్ డ్రైన్స్లో వాటర్ ఓవర్ఫ్లో అయ్యి అవి ట్యాప్స్లో ఎక్కడన్నా ట్యాప్స్ కనెక్షన్స్లో ఎక్కడన్నా చిన్న లీక్ ఉంటే దానిలో పోవటం, అది ఆ నీళ్లు తాగటం, కలుషితం కావటం దానివల్ల జరుగుతుంటుంది. అందుకని యాక్చువల్గా అధికారులందరికీ మన టెలికాన్ఫరెన్స్ పెట్టి స్టేట్ మొత్తం ఆల్ అన్ని మున్సిపాలిటీస్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, ఇమీడియట్గా సిల్ట్ డ్రైవ్ చేయమని. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా కూడా మంత్రిగా ఉన్నప్పుడు ఎవ్రీ ఇయర్ ముఖ్యమంత్రి గారు దీని మీద ఒక స్పెషల్ డ్రైవ్ చేయమనేవాడు, సిల్ట్ డ్రైవ్. ఎందుకంటే కాలువల్లో ఉండే డ్రైన్స్లో ఓపెన్ డ్రైన్స్లో ఉండే సిల్ట్ తీసేస్తే వాటర్ ఫ్రీగా ఫ్లో అయితే అప్పుడు ఏమవుతుందంటే స్ట్రక్ కాదు. అప్పుడు ఇటువంటి ప్రాబ్లమ్స్ వీలైనంత వరకు మినిమైజ్ కావటానికి ఉంటుంది. దాని మీద యాక్చువల్గా స్పెషల్ డ్రైవ్ చేయమన్నాం. ఇవాళ కూడా అధికారులతో కూర్చొని దీని మీద డ్రైవ్ చేసి సిల్ట్ తీసి వీలైనంత వరకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూడటం జరుగుతుంది.
ఇప్పుడు డ్రైనింగ్ డ్రైనేజ్ వ్యవస్థ చాలా ఇబ్బందిగా ఉంది. వంటల్లో కూడా చాలా అందరూ చూశారు, ఇప్పటికీ మెరుగుపడలేదు. దాదాపు దశాబ్ద కాలంగా ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఎల్ఎన్టీ డ్రైన్లు అన్నది ఇంతవరకు సంబంధించి ఏమన్నా?
ఇక్కడ రెండు రకాలండి. ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ లైన్స్ ఒకటి, తర్వాత ఓపెన్ డ్రైన్స్, క్లోజ్డ్ డ్రైన్స్. ఇప్పుడు యాక్చువల్గా అండర్ గ్రౌండ్ సివరేజ్, క్లోజ్ డ్రైన్స్కి యాక్చువల్గా మ్యాక్సిమం వీలైనంత వరకు పూర్తి చేయాలని యాక్చువల్గా ప్రయత్నిస్తున్నాం. అది వస్తే యాక్చువల్గా ఈ ప్రాబ్లమ్స్ ఆల్మోస్ట్ జీరో అయిపోతాయి. ఈరోజు ఓపెన్ డ్రైన్స్ ఉంటాం, ఓపెన్ డ్రైన్స్ పక్కనే ఈ ట్యాప్ ట్యాప్ లైన్స్ ఉండటంతో జరుగుతుంది. అలా కాకుండా అండర్ గ్రౌండ్ సివరేజ్ అది హండ్రెడ్ పర్సెంట్ వచ్చిన రోజు ఈ ప్రాబ్లం అవుతుంది. దానికి ఫైనాన్స్ అమౌంట్ చాలా ఎక్కువ అవుతుంది. దాన్ని కూడా stage by stage all municipalities చేస్తాం. దానికి కొంత సమయం తీసుకుంటాం.
For more videos like this, subscribe Big T V channel.